హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Elite i twenty Asta optional variant అయితే తీసుకురావడం జరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కారు. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మనిషి చేతికైతే కారు అయితే ఇస్తారండి. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Elite i twenty Asta optional variant, six air bag car అండి. మోడల్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కార్ డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ ఎటువంటి కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అరవై శాతం అయితే ఉంది. మైలేజ్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా six air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. White colour car, non accident car అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా కారుతో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయి. ఇక అక్కడక్కడ సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత టచ్ అప్లు అనేది కామన్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.